హాయ్ అందరికీ, hi, welcome to my channel. Myself Jagadish and I'm from Vizag. ఈ వీడియోలో ఉండే టాపిక్ ఏంటంటే, మీకు ఏదైనా వర్డ్కి మీనింగ్ దొరకకపోయినా, లేకపోతే కొన్ని ప్లేసెస్లో ఉండే పర్టిక్యులర్ పిక్చర్స్ అనేవి మీకు తెలియకపోయినా కూడా అవి చూడాలన్నా మీరు ఏంటంటే google ప్రిఫర్ చేస్తారు ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా. అండ్ అలానే ఈ గూగుల్లో కూడా కొన్ని మ్యాజిక్ ట్రిక్స్ ఉన్నాయని మీకు తెలుసా? ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఉన్నాయి. అవేంటంటే నేను ప్రతి ఒక్కరు కూడా చెప్తాను. నేను చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చేసి చూడండి. అది నిజమైతే నీ వీడియోకి లైక్ చేయండి, ఓకేనా? అది నెంబర్ వన్ ఏంటంటే, మీరు గూగుల్లోకి వెళ్ళి google సెర్చ్లోకి వెళ్ళి google గ్రావిటీ అని టైప్ చేయండి. google గ్రావిటీ అని టైప్ చేసిన తర్వాత దాంట్లోనే అయితే కొన్ని వెబ్సైట్స్ వస్తాయి. ఆ వెబ్సైట్స్లోనే ఏంటంటే ఫస్ట్ వెబ్సైట్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ ఓపెన్ అయిన దాని మీద ఏంటంటే, మీరు మీ స్క్రీన్ మీద ఎక్కడ టచ్ చేసినా కూడా, మొత్తం 4 సైడ్స్ ఎక్కడ టచ్ చేసినా కూడా ఆ స్క్రీన్ మీద ఉండే మొత్తం స్క్రీన్ మొత్తం కిందకి పడిపోతుంది. నిజం. అండ్ అలానే ఇంకోటి ఏంటంటే, ఆ కిందకి పడిపోయిన పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ మేము టచ్ చేస్తే ఏంటంటే మళ్ళీ ఆ గ్రావిటీకి ఏంటంటే ఆ పీసెస్ అనేవి మీదకి లెగిస్తూ ఉంటాయి. ఇది నిజం, మీరు నమ్మరని నాకు తెలుసు. కావాలంటే ఈ వీడియోని ఇక్కడే పాజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అది అయ్యింది అనుకోండి, ప్రతి ఒక్కరు ఈ వీడియోకి వచ్చేది మాత్రం ఒక లైక్ అయితే చేయాలి. అండ్ నెంబర్ 2 ఏంటంటే, మీరు అదే google సెర్చ్లోకి వెళ్ళి స్కేల్ ఆఫ్ యూనివర్స్ అని టచ్ చేయండి. టైప్ చేసిన తర్వాత దాంట్లోనే అది సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వెబ్సైట్ సెలెక్ట్ చేసుకుంటారు. దాంట్లో ఏంటంటే దీంట్లో మీ ఈ విశ్వంలో ఉన్న మొత్తం ప్రతి ఒక్క చిన్న పార్టికల్ నుంచి ఒక పెద్ద మనం కళ్ళతో చూడలేని ఒక పెద్ద థింగ్స్ వరకు మీరు చూడగలరు. లైక్ న్యూక్లియస్ నుంచి గ్యాలక్సీస్ వరకు మీరైతే ప్రతి ఒక్కరు కూడా చూడగలరు. ఇది కూడా మీరు నాకు నమ్మరని తెలుసు. అండ్ అలానే ఈ వీడియోని ఇక్కడే పాజ్ చేసి మీరు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడండి. ఇది నిజమైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you all, bye.